అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామండి. ఎందుకంటే జనవరి నెలలోని ఒక మూడు అదృష్టాలనేవి మహా అదృష్టంగా మనకు రాబోతున్నాయి. ఆ విషయాలు కూడా మనం చాలా చక్కగా నక్షత్రాల ప్రకారంగా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారి కోసం అని. ఎవరైతే స్త్రీలకి ఆరోగ్యం బాగోలేదని అనుకుంటున్నారో వారికి, ఎందుకంటే గత ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు సంవత్సరాల వయసు ఉన్నవారికి కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి జనవరి నెల నుంచి కూడా ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఇంట్లో పెద్దవారికి కానీ, ఇంట్లో పిల్లలకి కానీ, ఇటు భర్తకి కానీ అందరికీ కూడా చాలా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇదొక మంచి విషయం అనే చెప్పుకోవచ్చు. తదుపరి మన ఆర్థిక వృద్ధి. మనకి రుణ బాధలన్నీ పెరిగిపోతున్నాయి. నా సమస్యలన్నీ కూడా ఏమి తీరట్లేదు. అలాగే నా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అలాగే ఉండిపోయి, అవి అన్నీ అయినా సరే నాకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి కూడా నా టైం చాలా బాగుంటుందని అందరూ అంటున్నారు. నిజంగా నా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయా అనుకునేటువంటి వారికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చాలా చక్కగా నెరవేరుతాయి. మరొక అదృష్టం ఏంటంటే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా ఎంతో చక్కగా ఉంటుందండి. వాళ్ళ చదువు కానీ, వాళ్ళ కెరియర్ కానీ, అలాగే వాళ్ళకు ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం కానీ, అలాగే అన్నిటికన్నా మంచిది వాళ్ళ ఆరోగ్యం బాగుండడం. వీటిలన్నిటితో పాటుగా వాళ్ళు ఏదైనా సరే విదేశీ చదువులు చదువుకుందామని ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులకి కూడా మంచి సత్ఫలితాలు రావడం, మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి రావడం. అంటే పిల్లల విషయంలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మనకి చిన్న చిన్న ఏమైనా రుణ బాధలు ఉంటే రుణ బాధలు తీరిపోతాయి. ఇంట్లో చాలా స్నేహపూర్వక, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం అంతా కూడా ఇంట్లో ఉంటుంది. ఒకరినొకరు భార్యాభర్తలు ఇద్దరు కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి. ఎందుకంటే మన జీవితంలోని చిన్న చిన్న సమస్యలు ఎన్నో వస్తుంటాయి, ఎన్నో పోతుంటాయి. కానీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ అనేది మాత్రం మిధున రాశి వాళ్ళు, మరీ ముఖ్యంగా మృగశిర నక్షత్రం వాళ్ళు ఒకరి కోసం ఒకరు జన్మించేరా అన్నంతగా భగవంతుడు వీళ్ళిద్దరిని కూడా సృష్టించాడేమో అన్నట్టుగా ఉంటుందండి. ఒకరి మీద భార్యాభర్తలు ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా తట్టుకోలేరండి. నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో ఈ జంటను కలిపేరేమో అనిపిస్తుందండి. ఎందుకంటే భర్తకి భార్య ఎంతవరకు సహకారం ఇవ్వాలో అంత సహకారం కూడా ఇస్తదండి భార్య. అలాగే భర్త కూడా భార్యకి ఎంత గౌరవం ఇవ్వాలి, అలాగే తనకి ఏ కష్టము రాకుండా ఎంత మనం ఆహ్, ఒక చేతిలోని పెట్టిన తర్వాత ఒక అమ్మాయి భవిష్యత్తుని ఎంత బాగా చూసుకోవాలి, ఒక భార్యని ఎంత చక్కగా చూసుకోవాలి. తను అన్ని వదిలి నన్ను నమ్మి నాదో వచ్చినందుకు తనకి ఏమాత్రం కష్టం రానివ్వకూడదు అని వాళ్ళు ఎంతో చక్కగా, ఎంతో ఆప్యాయతగా, ఎంతో ప్రేమగా భార్యను చూసుకోవడం. అలాగే పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా నిర్మించుకోవడం. చాలా అంటే రెండు వేల ఇరవై ఆరులో వీళ్ళ ప్రేమ బంధం అంటే భార్యాభర్తలైనా సరేనండి, ప్రేమ బంధం బలపడితేనే కదండీ కుటుంబ బంధం అనేది కూడా బలపడుతుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరులో మృగశిర నక్షత్రం మిధున రాశి వారికి మహా అద్భుతంగా ఉంటుంది. చాలా ప్రేమ బంధం అనేది కూడా ఇద్దరిలో కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం మనసులో కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరీ ముఖ్యంగా స్త్రీల యొక్క మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే పాపం కొంచెం భర్తకి ఏదో కొంచెం చేదోడు వాదోడుగా, కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా ఏదైనా సరే చిన్న సంపాదన అనేది మొదలు పెడతాము, చిన్న వ్యాపారం అనేది మొదలు పెడతాము. అలాగే కొంచెం ఏదైనా బోటెక్ వ్యాపారం పెట్టుకుందామని, షాప్ పెట్టుకుందామని, లేదంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుందామని, చిన్న మిషన్ స్టిచ్చింగ్ ఏదైనా పెట్టుకుందాం, లేదంటే చిన్న ట్యూషన్ సెంటర్ పెట్టుకుందామని, లేదు చిన్నది ఆన్‌లైన్ బిజినెస్ కానీ, శారీల బిజినెస్ కానీ ఏదైనా పెట్టుకుంటే ఎలా ఉంటుందండి అనుకునేటువంటి వారికైతే రెండు వేల ఇరవై ఆరు ఆరుద్ర నక్షత్రం స్త్రీల కోసమే అని చెప్పొచ్చండి. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా వాళ్ళు ఏదైతే కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెడదాం అనుకుంటున్నారో వ్యాపారం కూడా చాలా సక్సెస్ అవుతుంది. అలాగే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ కూడా బాగుంటుంది. అలాగే వీటిలన్నిటితో పాటుగా పిల్లలకు మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఇవన్నీ కూడా చకచకమని మనకి ఈ జనవరి నెల నుంచి కూడా అన్ని పనులు కూడా ముందుకు సాగుతాయండి. అలాగే ఎప్పటి నుంచో మనకి చాలా పనులు పెండింగ్‌లో ఉండిపోయి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతాం. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సిన రుణ బాధలు, రుణ ఏమైనా రుణాలు ఉంటే అవన్నీ కూడా తీర్చుకోగలుగుతాము. అలాగే కుటుంబంలో కూడా ఎంతో స్నేహపూర్వక, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం కలగడం ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది మన జీవితానికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఎంతో చక్కగా జరుగుతుందండి ప్రతి పని కూడా.
తదుపరి మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి మ చాలా మందికి చెప్తున్నానండి. మిధున రాశిలోని పునర్వసు నక్షత్రం వాళ్ళు ఒకటి, రెండు, మూడు పాదాల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక మహా అద్భుతం సృష్టించబోతున్నారు. వాళ్ళు ఏది ముట్టుకుంటే అది బంగారమయ్యే అవకాశం ఉంది. వీటిలన్నిటితో పాటుగా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా ఒక చదువు కానీ, వాళ్ళ ఆహ్, ఎంసెట్ ఎగ్జామ్స్ రాస్తున్న ఐఐటీలు కానీ, ఎన్ఐటీలు కానీ, ఇటు చాలా ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం అవుతాయండి. వీటితో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. మంచి పొజిషన్‌లోకి వెళ్తారు. వాళ్ళు ఏమైనా ఉద్యోగం చేస్తున్నా ఆ ఉద్యోగం నుంచి మంచి పొజిషన్‌కెళ్తారు. ఒక హెచ్ఆర్ స్థాయికి వెళ్తారు. చూడండి, వాళ్ళ జీవితంలోని రెండు వేల ఇరవై ఆరు అనేది మరపురాని సంవత్సరం. నా జీవితంలో ఎంత అద్భుతమైన సంవత్సరం నేను ఎప్పుడూ చూడలేదు. ఇటు వ్యాపార రంగంలో అవ్వచ్చు, అంటే వ్యాపార రంగం అంటే అన్నీ కూడానండి. ఒక చిన్న షాపు దగ్గర నుంచి కొంచెం పెద్ద షాపు వరకు కూడా అది ఏ వ్యాపార రంగంలో ఉన్నవారు సరే అందరికీ కూడా అన్ని రంగాల్లో ఉన్నవారికి కూడా మంచి లాభాలు రావడం, మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవడం, భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, గొడవలున్నా, ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా తీరిపోవడం, కుటుంబం అంతా కూడా స్నేహపూర్వక, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం చాలా చక్కగా ఉండడం, ఇంట్లో తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో లేడీస్ ఆరోగ్యం బాగుంటుంది, భర్తకు ఆరోగ్యం బాగుంటుంది, వ్యాపారం అంచెలంచెలుగా ఎదుగుతుంది. అలాగే ఇటు ఉద్యోగస్తులకి కూడా వాళ్ళు చాలా స్ట్రెస్ ఉంటుంది, వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది, చాలా ఆరోగ్యం అనేది బాగుంటం లేదంటే అనుకునేటువంటి వారికి కూడా ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇలాగ మన జీవితంలోని రెండు వేల ఇరవై ఆరు కష్టాలు తీర్చడానికి వచ్చినటువంటి మిధున రాశి ఆ వెంకటేశ్వర స్వామి మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చి మన మిధున రాశి వారికి ఒక ఆరోగ్యకరమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి, అలాగే అభివృద్ధి పరమైనటువంటి, కుటుంబ సంతోషపరమైనటువంటి జీవితాన్ని రెండు వేల ఇరవై ఆరులో మనకి ఆ భగవంతుడు ఇస్తున్నాడండి. ఎంతో శుభ సంతోషం, ఎంతో సంతోషం కదా. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందామండి. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.